కాంగ్రెస్ పార్టీ మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు గౌరవనీయులు శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఏడవ పుట్టినరోజు సందర్భంగా కుందుర్పి మండల కేంద్రంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలను కుందుర్పి కాంగ్రెస్ పార్టీ మండల కన్వీనర్ బొజ్జప్ప ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడమైనది. అందులో మరీ ముఖ్యంగా కుందుర్పి మండలానికి నూతన కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పదవీ బాధ్యతలు చేపట్టిన బొజ్జప్ప గారిని మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు దుశ్శాలువ కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా బొజ్జప్ప గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులకు, జిల్లా నాయకులకు, తాలూకా నాయకులకు మరియు మండల నాయకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ నాపై నమ్మకం ఉంచి పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కొరకు నిర్విరామంగా కృషి చేస్తూ ప్రజలకు నా వంతు బాధ్యతగా సేవలు అందిస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గౌని తిప్పేస్వామి, ఎర్ర రామాంజనేయులు, కృష్ణాపురం బొట్టు ఆంజనేయులు, కురాకుల హనుమంతరెడ్డి, నిజవల్లి గోపాల్, రామప్ప, చిత్తప్ప, హనుమంతరాయుడు, ఎన్ వెంకటంపల్లి తిప్పేస్వామి, కుమార్, మందలపల్లి హనుమంతరాయుడు, మల్లికార్జున, అపులేపల్లి రామాంజనేయులు, అల్లాపురం ఎమ్మెల్యే హనుమంతరాయుడు, తెనగల్లు చిక్కన్న తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి పుట్టినరోజున కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అందులో కుందుర్పి మండల కాంగ్రెస్ కన్వీనర్ గారు శ్రీ బొజ్జప్ప గారికి సన్మానం చేస్తూ రాబోయే దినాల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేస్తాడని బొజ్జప్ప గారికి సవినయంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కుందుర్పి మండల సీనియర్ నాయకులకు అందరికీ నా ధన్యవాదములు. నూతనముగా మా జిల్లా అధ్యక్షులైనటువంటి మధుసూదన్ రెడ్డి గారికి, మధుసూదన్ రెడ్డి గారు కుందుర్పి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నన్ను బాధ్యతలు నాకు అప్పగించినందున నేను ఎల్లవేళలా కార్యకర్తలకు మరియు కుందుర్పి మండల గ్రామ ప్రజలకు, పల్లెల్లో, మండలం మొత్తం పైన అందరికీ అందుబాటులో ఉంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేదానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదిన శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఏడవ జన్మదిన శుభ సందర్భముగా ఇక్కడ కలవడం జరిగినది.
సోనియమ్మ గారి డెబ్బై ఏడవ జన్మదిన శుభ సందర్భంగా మా మండలానికి కన్వీనర్గా బొజ్జయ్యను ఎంపిక చేసినందువలన కాంగ్రెస్ పార్టీ తరఫున కార్యకర్తలు, నాయకులు, సీనియర్ నాయకులు శాల్వాతో సన్మానం చేస్తున్నాము.
శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన శుభ శుభ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై
సోనియా గాంధీ నాయకత్వం, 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 సోనియా గాంధీ నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.